హాయ్ అండి, welcome to one more mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో healthy and tasty beetroot drink ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ నేను ముప్పావు కేజీ బీట్రూట్ అయితే తీసుకున్నాను. అంటే ఏడు వందల యాభై గ్రాములు బీట్రూట్ అయితే తీసుకున్నాను. కిలోకి పావు కేజీ తక్కువ మాట. బీట్రూట్ని ఇలా మీడియం సైజు ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలన్నింటినీ కూడా టూ లీటర్ వాటర్లో వేసి బాగా ఉడికించాలండి. వాటర్ కూడా ఆఫ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అంటే టూ లీటర్ వాటర్ వచ్చేసి వన్ లీటర్ అయ్యేంత వరకు మరిగించాలండి. బీట్రూట్ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. పైన బీట్రూట్లో ఉన్న వేస్టేజ్ అంతా కూడా ఇలా మురుకులా తెట్లా వస్తుంది. ఇదంతా కూడా ఇలా గరిటె సహాయంతో తీసేసుకోవాలి. ఈ బీట్రూట్ డ్రింక్ అయితే చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి హెల్దీ డ్రింక్ అని చెప్పొచ్చు. ఈ డ్రింక్లో స్వీట్నెస్ కోసం పటికి బెల్లం అయితే యూజ్ చేస్తున్నాము. పటికి బెల్లంతో దీని టేస్ట్ అన్నది బాగుంటుందండి. ముప్పావు కిలో బీట్రూట్కి పావు కిలో పటికి బెల్లం అయితే తీసుకోవాలి. ఇక్కడ బీట్రూట్ అంతా కూడా బాగా ఉడికిపోయింది, మీరు చూస్తున్నారు కదా. వాటర్ కూడా ఆఫ్ అయిపోయాయి. ఇలా ఉడికిపోయిన బీట్రూట్ ముక్కలన్నింటినీ కూడా ఇలా స్ట్రైనర్ సహాయంతో పక్కకైతే తీసేసుకోవాలి. వాటర్ వరకునే మనం తీసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ముక్కల్లో ఉన్న కలర్ అంతా కూడా వాటర్లోకి ఏ విధంగా దిగిపోయిందో. అయినప్పటికీ కూడా ఇంకా ఈ ముక్కలన్నీ కూడా కలర్ఫుల్గానే కనిపిస్తున్నాయి. బీట్రూట్కి ఎంత కలర్ ఉందో చూడండి. ఇక్కడ చూసారు కదా, వన్ లీటర్ వాటర్ వరకు అయితే మరిగైందని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులో పటికి బెల్లం ముక్కలను అయితే వేసేసుకోవాలి. పటికి బెల్లం తీగపాకం అలా ఏం రానవసరం లేదండి. పటికి బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయి ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. అలాగే ఈ బీట్రూట్ ముక్కలు కూడా చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. దీన్ని మిక్సీ పట్టేసి ఇందులో పంచదార కానీ పటికి బెల్లం కానీ వేసి కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు చేసుకుంటే హల్వా కింద చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మనం దోశలు వేసుకున్నప్పుడు మిక్సీ పట్టి ఆ దోశల పిండిలో కలుపుకోవచ్చు, చపాతీ పిండిలో కలుపుకోవచ్చు, లేకుంటే తాలింపు వేసుకుని కొంచెం పులుపు పిండుకుని మనం రైస్లో కూడా కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క అయితే వేస్తున్నాను. అది కూడా చూసారు కదా, ఎంత దాల్చిన చెక్క ముక్క అయితే తీసుకుని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలు ముక్కల కింద చేసేసి ఈ పటికి బెల్ల పాకంలో అయితే వేసేసాను. ఇది కూడా ఒక టూ మినిట్స్ బాగా మరిగించాలి. పటికి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఈ దాల్చిన చెక్క వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారిన తర్వాత వేరొక గిన్నెలోకి ఇలా వడపోసేసుకోవాలి. అంతేనండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. డ్రింక్స్ ఇష్టంగా తాగే పిల్లలకి బీట్రూట్ డ్రింక్ అని కూడా డౌట్ రాదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ హెల్దీ డ్రింక్ కూడా. ఇలా మనకి ఎప్పుడంటే అప్పుడు ఫ్రిడ్జ్లో తీసుకుని చక్కగా ఇందులో రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసుకు తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇష్టపడే వాళ్ళు లెమన్ కూడా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.